సార్, అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పరిపాలన వచ్చి సంవత్సరం పూర్తయింది. మీరు గతంలో పోరాడుతున్నారు, తెలంగాణ వచ్చినప్పుడు తెలంగాణ కోసం పోరాడారు, తెలంగాణ వచ్చాక బీఆర్ఎస్ మీద పోరాడారు, ఇప్పుడు కాంగ్రెస్ మీద పోరాడాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే మీరు కంపేర్ చేస్తే 10 ఏళ్ల బీఆర్ఎస్ పరిపాలన బాగుందా, అంటే ఎలా ఉంది? ఈ సంవత్సరం కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఎలా ఉంది?
నేను ఇంతకుముందు ఇట్నే చెప్పాను. నేను వాళ్ళకి ఏం చెప్పానంటే, కాంగ్రెస్ మన బీఆర్ఎస్ పార్టీ arrogant, Congress party ignorant.
Okay.
వీళ్ళ పరిపాలన మీరు చేయాలి. చూడండి, ఏ ప్రభుత్వం కూడా ఇంత తొందరగా అప్రతిష్ట పాలు కాలే, అన్పాపులర్. 1 year లోపలనే యాంటీ ఇన్కంబెన్సీ వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ. ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు, ప్రజలకు మంచి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. సరే, రాజకీయాల్లో మేము విమర్శలు చేస్తున్నది వేరే మాట, కానీ అంతకన్నా మీకు ఎక్కువగా విమర్శించేటటువంటి ఒక సమస్య, ఒక పరిస్థితులు వస్తున్నాయి. మీరు ప్రజలకు ఏం చేయలేకపోయిన పరిస్థితి మీరు తీసుకొస్తున్నారు. ఏం చేశారు చెప్పండి? 1 ఇయర్లో? 1 ఇయర్లో చేసినటువంటి పని ఏంటంటే అంత నెగిటివ్ పనే. ప్రజలు కూలగొట్టడాలు, లేకుంటే భయపెట్టేటాలే, ఇవే అవుతున్నాయి.
అంటే ఇవన్నీ ప్రతిపక్షాలు ప్రచారం చేస్తున్నాయి.
అంత భయపడి చేస్తున్నారు.
మేమైతే ఫ్రీ బస్ ఇచ్చాము, 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తున్నాము, రుణమాఫీ చేసాము, దేశంలో ఎక్కడ లేనంత రుణమాఫీ మేమే చేసాము, రేపు రైతు భరోసా కూడా ఇవ్వబోతున్నాము, మేము చాలా చేస్తున్నామని కాంగ్రెస్ వాళ్ళు చెప్పుకుంటున్నారు.
ఇంకా 60% రైతులకు రుణమాఫీ కాలే. సరే, రుణమాఫీ ఎట్లా పెడదాం? రైతు బంధు ఏమన్నారండి? మేము వాళ్ళు 12 ఇస్తున్నారు, మేము 15,000 ఇస్తున్నారు. ఏమైంది? ఉద్యోగాలు ఏవైతే రెడీమేడ్ ఉద్యోగాలు నోటిఫికేషన్ రెడీ ఉంటే దాన్నే ఇచ్చారు మీరు. 3 లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి కదా, మీరు ఏం చేస్తున్నారు? నిరుద్యోగ భత్తా ఇస్తున్నారు, ఇచ్చిండ్రా? బస్సులు ఫ్రీ అన్నారు, కొత్త బస్సులు వచ్చినాయా? పాత బస్సులు ఏమో నడుపుతున్నారు, కొన్ని బస్సులు క్యాన్సిల్ చేసేస్తున్నారు. బస్సు షార్టేజెస్ ఉన్నాయి, మీకు తెలియదు. సో ఇవన్నీ ఉన్నాయి. మీరు గ్యారంటీలు ఫెయిల్ అయినాయి, మీ యొక్క డిక్లరేషన్స్ ఫెయిల్ అయినాయి, మీరు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఫెయిల్ అయినాయి, ప్రజలు కష్టాల్లో పడుతున్నారు. అది కూడా గుర్తుపెట్టుకోండి. మీరు ఈరోజు హైడ్రా తీసుకొచ్చారు. హైడ్రా తీసుకొచ్చినప్పుడు ఇల్లు కూలగొట్టారు. సరే, హైడ్రా మంచిదా చెడ్డదా ఆర్గ్యుమెంట్ పక్కన పెడదాం. పర్యావరణ పరిరక్షణ కోసము హైడ్రా లాంటి ఒక వ్యవస్థ ఉండాలి అనే ఆలోచన మేము మా పార్టీలో కొంతమంది దాన్ని ఒప్పుకుంటారు, మేము మనకి ఎవరు వ్యతిరేకం కాదు. కానీ ఎవరి మీద మీరు ప్రయోగిస్తున్నారు? సామాన్యుడి మీద మీరు ప్రయోగిస్తున్నారు. ఏ మనిషి అయితే ఇల్లు కట్టుకున్నాడో, బ్యాంక్ లోన్ తీసుకున్నాడో, వాడి మీద కొడితే వాడికి ఏం కావాలో పరిస్థితి అనేది. ఇప్పుడు పర్మిషన్ ఇచ్చింది మీరే, మున్సిపల్ నెంబర్ ఇచ్చింది మీరే, దానికి ఆధార్ కార్డు ఇచ్చింది మీరే, రేషన్ కార్డులు ఇచ్చింది మీరే, ఓటర్ కార్డు ఇచ్చింది మీరే, అదే అడ్రస్లో బ్యాంక్ లోన్ ఇచ్చింది కూడా మీరే, అంటే ప్రభుత్వం. మీరు ఎట్లా కూలగొడతారండి మీరు? ఇప్పుడు ఏం కావాలి? బ్యాంక్ వాళ్ళు వాళ్ళ కాంపన్సేషన్ చేస్తే, మన హైదరాబాద్లో ఒక్కొక్క ఇల్లు కట్టుకున్న వ్యక్తి తన జీవన స్వప్నము, తన జీవన ధారపోస్తాడు, దాంట్లో తన కష్టాన్ని ధారపోస్తాడు. లోన్ తీసుకుంటాడు, భార్య నగలు అమ్ముతాడు, మామూలుగా ఎవరైనా మిడిల్ క్లాస్ ఇల్లు కట్టాలంటే ఎంత కష్టం ఉంటుంది, మీరు కూలగొడితే ఎంత బాధ అనిపిస్తుంది మీకు. ఎందుకు మీరు why did go for that? మీరు లీగల్గా పోయేది ఉండే, మీరు డీమార్కెట్ చేసేది ఉండే ముందు, ఇది బఫర్ జోన్, ఇది బఫర్ జోన్ కాదు, ఇక్కడ ఇల్లీగల్, ముందు అందరికి నోటీసులు ఇచ్చి వాళ్ళకు కోర్టుకు పోయే టైం ఇచ్చేది ఉండే. మీరు కూలగొట్టు స్టార్ట్ చేశారు, ఏమైంది? ప్రజలందరూ ఇప్పుడు భయపడతా ఉన్నారు. ఇప్పుడు హైడ్రాలో నేను 10 ఇల్లు కూలగొట్టినా దాని ఇంపాక్ట్ 10,000 ఇళ్ళ మీద ఉంటుంది. సో అదొకటి. రెండోది మూసీ అన్నారు. మూసీ ప్రక్షాళన అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అది నాకు గుర్తుంది. Musi water front development authority అని పెట్టి ప్రేమ్ సింగ్ రాథోడ్ గారిని మా పార్టీలో ఉన్నారు ఇప్పుడు, వారు ఎక్స్ఎమ్మెల్యే, వారిని చైర్మన్ చేశారు. ఉత్త ఆఫీస్ ఒకటి బురుగు రామకృష్ణ బిల్డింగ్లో, ఒక స్టాఫ్ ఉండదు, పిఏ లేడు, ఫండ్ లేదు, ఒక టైపిస్ట్ ఉండడు, ఒక అటెండర్ ఉంటే ఉండవచ్చు ఛాయ్ తేయడానికి, కానీ ఏమో అసలు నేను ఉత్తర ఆఫీస్ పెట్టారు, ఏం చేయలే వాళ్ళు. వీళ్ళు ఇప్పుడు అదే మూసీ ఫ్రంట్ తీసుకొస్తున్నారు, చేసి ప్రక్షాళన అన్నారు. చేయండి, ఎవరైనా సరే పరిశుద్ధమైనటువంటి వాతావరణం ఉండాలి, నగరంలో ఉంటుంది. మూసీ లాంటి వాసన వచ్చేసి అనేటటువంటిగా నది మాకు వద్దు అని మా అందరికీ ఉంటుంది. కానీ మీరు ఏం చేస్తున్నారు? అక్కడ ఉన్న నివసిస్తున్నటువంటి ఒక కాలనీస్ని వ్యక్తులు మీరు బెదిరిస్తున్నారు, భయంతో ఉన్నారు వాళ్ళు, ఎప్పుడు మా ఇల్లు ఖాళీ చేస్తారని చెప్పేసి. అది ప్రభుత్వం లక్ష్యమా? మీరు వాళ్ళకు అసలు మీరు అది వాళ్ళకి డిస్ప్లే చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈరోజు సైన్స్ అండ్ టెక్నాలజీలో రీటైనర్ వాళ్ళు కట్టి మీరు బ్రహ్మాండమైనటువంటి నది ప్రభావం చేసుకోవచ్చు. అక్కడ అమెరికాలో, లండన్లో, ప్యారిస్లో నదుల పక్కనే పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టి ఉన్నాయి. మన హైకోర్టులో కూడా క్వశ్చన్ చేస్తూ జడ్జి గారు ఏమంటే హైకోర్టు కూడా కూలగొడతారు, హైకోర్టు కూడా మూసి పక్కనే ఉంది కదా అని. సో రీటైనర్ వాళ్ళతో మీరు can do many things.
Okay okay
దాంతో మీరు డిస్ప్లేస్మెంట్ చేయాల్సిన అవసరం లేదు.
okay.
ఒకవేళ డిస్ప్లేస్మెంట్ చేశారంటే వాళ్ళు ఎక్కడ పంపిస్తారు? డబుల్ బెడ్రూమ్ కట్టారా మీరు? ఉన్నవే ఖాళీ ఉన్నాయి, 60,000 దాకా ఖాళీ ఉన్నాయి, ఎవరికి అలాట్మెంట్ కాలేదు. సో ఇవన్నీ కూడా ఏంటంటే ప్రభుత్వం ఇవన్నీ వైఫల్యం చెంది ఒకేమో ప్రభుత్వంతో ప్రజలు భయపడతా ఉన్నారు. ప్రభుత్వం ప్రజలకు సేవ చేయాలి కానీ ప్రభుత్వం ప్రజలను భయపెట్టేసి ఎట్లా? ఈరోజు ఆ పరిస్థితి తెలంగాణ ఉంది.